అయితే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు నేను ఇది వచ్చి రాగి పిండి చూసారా, ఇది ఉల్టా ఉందనుకుంటా. ఇదిగోండి రాగి పిండి. సో దీన్ని జల్లెడ పడుతున్నాను. ఏంటంటే మా ఇంట్లో జల్లెడ పట్టేది లేదు. సో నా ఐడియా ప్రకారం ఇది ఇలా చేస్తున్నాను, ఇందులో వేసి చేస్తున్నాను. రాగి పిండి ఇలా చేస్తున్నాను అనమాట. ఐడియా బాగుందా? ఐడియా బాగుంటే మీరు ట్రై చేయండి. అంటే పెద్ద జల్లెడ ఉంటే ఒకసారి అయిపోయేది. సో అది లేదు మా ఇంట్లో. ఇంకేం చేస్తాను, టీ వడగొట్టుకునేది ఉంటే ఇంకా దాంట్లో పెట్టి చేస్తున్నాను. రాగి పిండి ఇప్పుడు సమ్మర్లో చాలా ముఖ్యం కదా, అందరూ రాగి జావ చేసుకుంటారు అండ్ రాగి ముద్ద చేసుకుంటారు. సో అందుకని తెచ్చారు. ఇది వచ్చి అంగన్వాడీ స్కూల్ ఉంటుంది కదా, అంగన్వాడీ స్కూల్లో ఇచ్చారనమాట. నాకు ఇవ్వలేదు, అది ప్రెగ్నెన్సీ లేడీస్కి మాత్రమే ఇస్తారు. మా పిన్ని మా వదిన ఉంటేను ఇచ్చారు. అయితే మా పిన్ని నువ్వు చేసుకో అని చెప్పి నాకు ఇచ్చింది సగము. సో దాన్ని ఇలా క్లీన్ ఇలా చేయాలని చెప్పి ఇలా చేస్తున్నాను. మామూలుగా అలానే చేసుకోవచ్చు, కానీ ఎందుకైనా మంచిది ఇలా చేసుకున్నాం అనుకో, ఇదిగోండి ఈ డస్ట్ అలా పోతుంది అనమాట. ఇది పిండి ఉంచారు కదా, చూసారా పిండి ఇది కొంచెమే ఉంది, ఇది చేసేస్తాను. ఇంకా ఫ్రెండ్స్ మీరు అందరు ఎలా ఉన్నారు? ఈ మధ్య వీడియోస్ తీయడం చాలా లేట్ అవుతుంది, ఏంటో యూస్ రావట్లేదు, తీయాలి అనే ఇంట్రెస్ట్ కూడా పోయింది, తీయాలనిపించట్లేదు. అయినా కానీ తీస్తున్నా, అప్పుడు రేర్గా తీస్తున్నాను. అయినా ఎండలు మాత్రం బీభత్సంగా ఉన్నాయి. అసలు ఎండలు చూపిస్తాను మీకు బయట. ఇప్పుడు వచ్చి టైం 12 అయింది, 12 o'clock అయింది అంతే. 12 దాటిందిలే, 12 దాటింది. సో దానికి బీభత్సంగా ఎండ ఉంది. సాయంత్రం 4, 4:30 దాకైనా నేను అసలు బయటికి రావట్లేదు. ఎండ వచ్చి 6 గంటల దాకా ఉంటుంది ఎండ. కాకపోతే 4:35 ఆ మధ్యలో కొంచెం చల్లగాలి వస్తుందన్నమాట, వేడిగాలి రాకుండా. సో ఇలా నేను ట్రై చేస్తున్నాను. మీకు కూడా ఈ ట్రిక్ నచ్చితే ట్రై చేయండి, ఓకేనా? ఇగోండి డస్ట్ అంతా తీసేస్తున్నాను అనమాట. ఇది తీసి ఇంకా ఏం చేస్తాం, గ్లాస్ గ్లాస్ చేసుకుంటాం కదా. ఇది కేజీ ప్యాకెట్.
మీరు మిస్ అవుతున్నారా నా వీడియోస్? మిస్ అయితే కామెంట్ చేయండి. అసలు పిండి పోకుండా చేస్తున్నాను అనమాట, అయినా కానీ కొంచెం పోయింది చూసారా. డస్ట్ ఇంకొంచెమే ఉంది. ఓకేనా? మీరు నాకు ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్. కింద అసలు పట్టట్లేదు, అంటే ఇది వచ్చి కరెక్ట్గా ఇది సరిపోయింది అనమాట. ఇలా కొడుతూ ఉంటే అది లోపలికే పోతుంది. కింద అంటే ఇందాక పోసుట్లో పడింది అనమాట అది. ఇంకా ఫ్రెండ్స్ గడ్డలు కట్టింది. నేను ఏం చేశానంటే ఫ్రిడ్జ్లో పెట్టా, సో గడ్డ కట్టినట్టు అయ్యింది. ఏమన్నా డస్ట్ ఉన్నా ఏమన్నా ఉన్నా పోతాయి అన్నమాట ఇలా చేస్తే. మర్చిపోయా, కొంచెం అయితే వదిలేసేదాన్ని ఇట్నే. అది మాత్రం మళ్ళీ మర్చిపోయి చేసానంటే నా పని అవుట్, మళ్ళీ ఫస్ట్ నేను చేయాల్సి వచ్చేది. మీతో మాట్లాడుతూ మిస్ అయిపోయింది. ఇగోండి గడ్డలు లాగా వచ్చినాయి. ఇదిగోండి ఇగో గడ్డ. ఇది వచ్చి జావ కాసుకోవచ్చు, సంగటి చేసుకోవచ్చు, రొట్టెలు చపాతీ పిండి గోధుమ పిండి ఉంటుంది దాంట్లో వేసి కూడా చపాతీలు చేసుకోవచ్చు, పూరి చేసుకోవచ్చు. నేను ట్రై చేశాను ఇదివరకు.
కొంతమంది దీంట్లో గోధుమ పిండి మైదా పిండి వేసి బూరెలు కూడా చేస్తారు. మనకు అవన్నీ ఏం రాదు, జస్ట్ సంగటి అయితే చేస్తాను. అది కూడా నేర్చుకున్నా, యూట్యూబ్ దాంట్లో చూసే నేర్చుకున్నాను. తెలుసు కదా నాకు వంటలు రావు, కొన్ని వచ్చు. ఇట్లాంటివి అన్నీ ఇలా ట్రై చేసినాయి. అబ్బాయిని కేజీ డబ్బా ఇది. తను చేసుకుందంట కొంచెం సంగటి ఒకసారి, ఇంకా మొత్తం ఇచ్చేసింది. ఇంకో ప్యాకెట్ కూడా ఉంది తీసుకో అని చెప్పింది, కానీ నేనేం తీసుకోలేదు. ఇది చాలా ఇది చేసుకున్నాక ఇది చాలా రోజులు వస్తుందిలే, ఇది అయిపోయినా చూసుకోవచ్చులే అని. అంగన్వాడిలో అయితే బేబీ హెల్దీగా ఉండాలని చెప్పి రాగి పిండి, ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు, ద్రాక్షాలు, అటుకులు, గుడ్లు, పప్పు, నూనె, ఇంకా చాలా ఉంటాయి, చాలా ఇస్తారనమాట ప్రెగ్నెన్సీ వాళ్ళకి. అలా వేసుకుంది అనమాట. ఇంకా కొంచెం డెలివరీ అయిపోయినాక వేరే పిండి ఇస్తారు. ఆ పిండి మనం స్పూన్ తోటైనా తింటాం, దాంతో బూరెలు చేస్తారు. నేను ఒకసారి చేశాను, వీడియో ఉంది, కానీ చాలా రోజుల కిందట చేశాను. స్టార్టింగ్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో చేశాను అనమాట. బళ్ళో పిండితోటి బూరెలు అని చెప్పి. సో చూసారా, ఇప్పుడు పిండి బాగుంది. దీంతో చేసేసా. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కానీ నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.